కర్నూలులో రైల్వే సమస్యలపై సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన దీక్షలు విరమించబడ్డాయి. కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు హామీతో నిరసనలకు తెరపడింది. కర్నూలు విజయవాడ ఇంటర్సిటీ రైల్ కాచిగూడ గుంటూరు ప్యాసింజర్ను విజయవాడ వరకు పొడిగించడం, విశాఖపట్నం మహబూబ్ నగర్ రైలును కర్నూలు వరకు విస్తరించాలనే డిమాండ్లపై ఎంపీ స్పందించారు. ఇప్పటికే కేంద్ర రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్తో చర్చించానని, మరోసారి చర్చించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఎంపీ తెలిపారు.
చాలా బాధాకరం. ఎందుకంటే వీళ్ళు అడిగినటువంటి అంశాలు వాస్తవంగా నిజమైనవి. మేము కూడా ఇక్కడ వాళ్ళు చెప్పినటువంటి అంశాల్లో మూడు ఏమంటే, కర్నూలు అనేది ఒకప్పటి రాజధాని, ఉమ్మడి రాష్ట్రానికి రాజధాని. రాజధాని నుంచి మాకు రాజధానికి పోవడానికి రైలు లేదయ్యా బాబు అని చెప్పని చెప్పడం తప్పలేదు. రాజధాని నుంచి మాకు రాజధానికి కాబట్టి ఈ అంశంలో ఆల్రెడీ మేము అశ్విని వైష్ణవ్ గారు రైల్వే మినిస్టర్ని కలవడం జరిగింది. సార్ కూడా దీన్ని పరిశీలనలో పెట్టారు. ఆల్రెడీ ఐఏఎస్లకు కూడా లెటర్ రాశారు ఆయన. మా స్వయం మా సమక్షంలో కూడా అంతా మ్యాప్ పెట్టేసి దాని మీద పిన్ టు పిన్ పని జరుగుతూ ఉంది. అంతేకాక మహబూబ్నగర్ వరకు వచ్చి ఒకటి వైజాగ్ ట్రైన్ వచ్చాడు, ఆరు గంటల సేపు హాల్ట్ అవుతా ఉంది. అది కర్నూలు వరకు పొడిగించాలని చెప్పేసి మేము ఆల్రెడీ చెప్పాము. అది కూడా ఆ దిశగా అడుగులు పడుతూ ఉన్నాయి. మూడో అంశం, కర్నూలు నుంచి మనం అక్కడ సిమెంట్ నగర బుగ్గానిపల్లి దగ్గరికి ఒక ట్రైన్ కావాలన్నారు. ఆల్రెడీ అది అయిపోయింది. అది ఆల్రెడీ దాని గురించి సందేహించాల్సినటువంటి అవసరమే లేదు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఓర్వకల్ అనేది ఒక పారిశ్రామిక కేంద్రం ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానికి అది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వారు చాలా చొరవ తీసుకుని ఈ వలసలు ఉన్న ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ఒక ఇండస్ట్రియల్ ఏరియా ఒక హబ్ కావాలని చెప్పేసి దాన్ని ప్రత్యేకంగా సార్ చాలా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటారు. అందులో భాగంగా అక్కడ డ్రోన్ల హబ్ వచ్చింది. ఇప్పుడు మొన్న మూడు వందల ఎకరాల్లో జయరాజ్ ఇస్పాత్ ఫ్యాక్టరీ వచ్చింది. మొన్న రీసెంట్గా రిలయన్స్ ఫ్యాక్టరీ వాళ్ళు కడతా ఉన్నారు అక్కడ అద్భుతంగా. కాబట్టి ఈ విధంగా పరిశ్రమలు ఒకదానికి ఒకటి వచ్చి ఆ వరలో ఓర్వకల్ అనే ఒక చెరలో చేరుతూ ఉన్నాయన్నీ. మనం ఇంకా సెమీ కండక్టర్ల పరిశ్రమ ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రిని కూడా గట్టిగా అభ్యర్థిస్తూ ఉన్నాం. పరిశ్రమల శాఖ మంత్రి మన భరత్ గారు ఉన్నారు కాబట్టి అదొక్కటి వచ్చిందంటే మాత్రం మన కర్నూలు బ్రహ్మాండంగా ఉంటుంది. అంతేకాక మీరు ఒకసారి ఆలోచించాలా, మీరు అడిగిన సమస్యలను మేము ఆల్రెడీ అశ్విని వైష్ణవ్ సమక్షంలో పెట్టాము. ముఖ్యంగా మనకు పంచలింగాల గ్రామం కర్నూలు మండలం దగ్గరలో ఉన్నటువంటి దాంట్లో central mid life rehabilitation centre ఎన్నో సంవత్సరాలు చేస్తూ ఉన్నారు పని. కానీ మననే ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. రేపు ఏప్రిల్ నాటికి ఆ పనులు సంపూర్ణంగా కంప్లీట్ అయ్యి ఆపరేషన్లోకి రావడానికి six months or seven months అన్నాడు శ్రీవాస్తవ్ గారు, central south south central G M గారు. కాబట్టి ఐదు వేల మందికి దాదాపు ఉపాధి ఖచ్చితంగా వస్తుంది. దాంట్లో ఏ మాత్రం సందేహం లేదు. మీరు నిర్భయంగా ఉండండి. మీరు మీ యొక్క ఆకాంక్ష మేరకు, ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు, కర్నూలు ప్రజల యొక్క ఆకాంక్ష ఆషామాషిది కాదు. ఆ ఆకాంక్ష మేరకు నేను పనిచేస్తా. ఖచ్చితంగా నేను రేపు ఈరోజు నైట్ ఢిల్లీకి పోగానే మీ సమస్యలు మరొక్కసారి మీ తరఫున నేను పార్లమెంట్లో గళమిప్పి ఖచ్చితంగా ఈ సమస్యల సాధనలో ముందుంటానని చెప్పి తెలియజేస్తూ, మీరు ఈ రోజుకి దయచేసి ఈ యొక్క దీక్షను విరమించుకోవాలని చెప్పేసి మా మీద గౌరవం పెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వం ఎందుకంటే సమస్యల పరిష్కారంలో ముందుంటుంది కాబట్టి దయచేసి విరమించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ఎస్పెషల్లీ సిపిఐ పార్టీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ముగిస్తున్నాను.